నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పవన్ కళ్యాణ్ గెలిస్తే పిఠాపురం ఊహించని రీతిలో అభివృద్ధి చెందుతుంది. పిఠాపురం వాకతిప్ప గ్రామాల ఎన్నికల ప్రచారంలో జబర్దస్త్ ఫేమ్ హైపర్ ఆది. శ్రీ యువసేన ద్వారా 11 సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ సభ్యులు బొల్లం సతీష్, ముమ్మిడి స్వరూప్. ప్రతి మనిషికి గౌరవంగా బ్రతికే హక్కు రాజ్యాంగం కల్పించింది. మంచి కథాంశం విలువలతో కూడిన మెర్సీ కిల్లింగ్ చలనచిత్రాన్ని ప్రజలందరూ ఆదరించాలన్న చిత్ర యూనిట్ సభ్యులు. ఇక డీటెయిల్స్ చూస్తే, శ్రీ యువసేన ద్వారా 11 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ సభ్యులు బొల్లం సతీష్, ముమ్మిడి స్వరూప్ అన్నారు.
పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టామని శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ బొల్లం సతీష్, ముమ్మిడి స్వరూప్ తెలిపారు. శుక్రవారం కాకినాడలో శ్రీ కంపవరం వీణారావు ఇంగ్లీష్ మీడియం ప్రైమరీ స్కూల్లో శ్రీ యువసేన స్వరూప్ స్నేహితుల ఆధ్వర్యంలో ముమ్మిడి స్వరూప్ జన్మదినాన్ని పురస్కరించుకొని చిన్నారులకు స్టేషనరీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పాఠశాలలో 1 నుంచి 5వ తరగతి చదువుతున్న 200 మంది విద్యార్థులకు స్టేషనరీ అందించడం జరిగిందన్నారు. అదేవిధంగా భానుగుడి కూడలిలో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గతేడాది స్వరూప్ జన్మదినాన్ని పురస్కరించుకొని మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం అశ్విని, బొల్లం సతీష్, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి. ఇప్పుడు ఆ కుర్రాడికి ఇవ్వండి. ఇంకోళ్ళు పంపించండి మేడం, ఇంకోళ్ళు పంపించండి, పంపించండి. దా దా నాన్న దా, వచ్చేయి, కమాన్ వచ్చేయి, నువ్వు వచ్చేయి. ఒక్కొక్కరు ఎలా ఉంది, బాగుంది కదా ఇలాగా.
దా వచ్చానన్న, వచ్చే. అందరూ పడుతున్నారు కదా. దా, ఎలా వచ్చే డాడీ, ఎలా వచ్చామ్మా, ఎలా వచ్చే, దా వచ్చే. ఓకే ఓకే, దారా, ఎలా వచ్చాయి, ఎలా వచ్చాయి? ఓకే, వాళ్ళు తీసుకుంటారు ప్రెస్.
ఈ రోజు నా పుట్టినరోజు సందర్భంగా మా స్నేహితులందరూ వివిధ కార్యక్రమాలు చేపట్టారు. అక్కడ భానుగుడిలో బటర్ మిల్క్ పంపిణీ కార్యక్రమం, ఇక్కడ వచ్చి చిన్నపిల్లలకి ఈ స్టేషనరీ ఐటమ్ అంతా ఇవ్వడం అంతా చాలా ఆనందంగా ఉంది. ప్రతి విషయంలోనే మా ఫ్రెండ్స్ అందరూ, మా స్నేహితులు, మా మిత్రులు, మా బ్రదర్ సతీష్ అందరూ కలిపి ప్రతిసారి నన్ను చాలా ప్రోత్సహిస్తున్నారు. అందరికీ దీనికి ఎప్పుడు రుణపడి ఉంటాను. Thank you.
ఈరోజు మా స్నేహితుడు ముమ్మడి స్వరూప్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన స్నేహితుల సహకారంతో మన దూదిమిల్లి ఏరియాలో ఉన్న శ్రీ కంపర వీణారావు మున్సిపల్ స్కూల్స్ లో చదువుతున్న ఫస్ట్ అండ్ సెకండ్ క్లాస్ ఒక 50 మంది చిన్నారులకు, అంటే వారికి అవసరమైన, అంటే ఫస్ట్ అండ్ సెకండ్ క్లాస్ లో వారికి ఏం అవసరం అవుతాయో ఒక పెన్సిల్ కానీ, ఒక స్లేట్ కానీ, స్లేట్ బాక్సెస్ కానీ, అలా వారికి ఏమేం కావాలో స్కూల్ వారు చెప్పడం జరిగింది. ఆ వస్తువులతో పాటు 150 మందికి కూడా బిస్కెట్స్, చాక్లెట్స్, అలాగే ఈ స్కూల్లో ఫస్ట్ అండ్ ఫిఫ్త్ క్లాస్ వరకు 200 మంది చిల్డ్రన్స్ ఉన్నారు. మిగతా 150 మంది పిల్లలకు కూడా బిస్కెట్స్, చాక్లెట్స్ తీసుకుని ఈ రోజు తమ్ముడు స్వరూప్ పుట్టినరోజు సందర్భంగా అతని చేతుల మీదుగా పిల్లలకు అందజేయడం జరుగుతుంది. స్వరూప్ పుట్టినరోజున గత సంవత్సరం ఇదే రోజున మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ లో ఒక బ్లడ్ క్యాంప్ పెట్టి 108 మంది స్నేహితులు స్వచ్ఛందంగా రక్తదానం చేసి ప్రాణదానం చేయడం జరుగుతుంది. అంటే ఈ గత సంవత్సరం ఈ సంవత్సరం కాదు, మన శ్రీ యువసేన పెట్టి సుమారు 11 సంవత్సరాలు అవుతుంది. ఈ 11 సంవత్సరాలుగా మన శ్రీ యువసేన ద్వారా చేసే ప్రతి మంచి కార్యక్రమానికి ఆర్థికంగానే కాకుండా అన్ని రకాలుగా వెన్నుదన్నుగా నిలబడుతూ ఈ రోజు శ్రీ యువసేన ఈ స్థానంలో ఉండడానికి ముఖ్యమైన కారకుల్లో మన స్నేహితుడు స్వరూప్ ఒకడు. కావున స్వరూప్ పుట్టినరోజున ఇంత మంచి కార్యక్రమం చేయడానికి అవకాశం ఇచ్చిన వారి స్నేహితులందరికీ కూడా మన శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్ తరఫున, ఆర్గనైజేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన స్వరూప్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటూ భవిష్యత్తులో ఆపదలో ఉన్న మరెంతో మందికి సహాయపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.